నమస్తే, welcome to organ news. ముందుగా హెడ్లైన్స్. దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి నివాళులర్పించిన YSJAGAN. స్థానిక సంస్థల సమరానికి కమలదళం సిద్ధం. స్థానిక నాయకులకు బండి సంజయ్ దిశానిర్దేశం. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని దర్శించుకున్న హోం మినిస్టర్. ఆలయ మర్యాదలతో స్వాగతం పలికిన అధికారులు, వేద పండితులు. TRS కు వ్యతిరేకంగా మాట్లాడితే బావా బామర్దులు మాట్లాడుతున్నారు. కేటీఆర్, హరీష్ రావులపై భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి ఫైర్. చేతులు కాలాక ఆకులు పట్టుకుంటున్న జగన్, సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ఘాటు విమర్శలు. సీఎం రేవంత్ రెడ్డిపై మాజీ మంత్రి కుట్ర ఫైర్, చర్చకు రావాలంటూ సవాల్. మాజీ ముఖ్యమంత్రి YSR 76వ జయంతి నివాళులర్పించిన వైఎస్ షర్మిల. దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి 76వ జయంతి సందర్భంగా YSR తనయుడు వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఇడుపులపాయలోని YSR ఘాట్ వద్ద నివాళులర్పించారు. ఆయనతో పాటు తల్లి విజయమ్మ నివాళి అర్పించారు. ఈ జయంతి కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, వైఎస్ఆర్సీపీ నేతలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దయచేసి కూర్చున్నాం. అందరూ కూడా నిశ్శబ్దంగా ఉండండి. మనం ఇప్పుడు పాడిన కీర్తనలో మొదటి చరణం పాడుకుందాం. వాగ్దానములనిచ్చి నెరవేర్చు దేవుడవు నీవని అన్నట్లుగా.
స్థానిక సంస్థల సమరానికి కమలదళం సన్నద్ధమైంది. మెజార్టీ స్థానాలు గెలిపే లక్ష్యంగా పకడ్బందీ ప్రణాళికతో ప్రజల్లోకి వెళ్లేలా సిద్ధమైంది. కరీంనగర్ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో రాబోయే పంచాయతీ ఎన్నికల్లో అత్యధిక స్థానాలను కైవసం చేసుకునేందుకు అనుసరించవలసిన వ్యూహంపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పార్టీ మండల అధ్యక్షులతో అంతర్గత సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా స్థానిక సంస్థల్లో పోటీ చేసేందుకు ఆసక్తి చూపే వాళ్ళెందరున్నారు అని అడిగిన ప్రశ్నకు దాదాపు అందరూ ఎన్నికల్లో పోటీకి సిద్ధమని చేతులెత్తారు. ఈ నేపథ్యంలో వాళ్లను ఉద్దేశించి సంజయ్ ప్రసంగిస్తూ స్థానిక సంస్థల్లో వాతావరణం బీజేపీకి అనుకూలంగా ఉందన్నారు. స్థానిక ఎన్నికల్లో పార్టీ హవా ఎంత ముఖ్యమో ఆ పార్టీ నుంచి పోటీ చేసే అభ్యర్థికి ఉన్న ఇమేజ్ కూడా అంతే ముఖ్యమని తెలిపారు. దానిని దృష్టిలో ఉంచుకొని మీ పంచాయతీ, మండల, మున్సిపాలిటీల పరిధిలో వ్యక్తిగత ఓటు బ్యాంకు ఉన్న నాయకులంతా పోటీలో ఉండాలని సూచించారు. మిగిలిన వారంతా ఎన్నికల్లో పార్టీని గెలిపించే బాధ్యతను భుజాన వేసుకోవాలని ఆదేశించారు. సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి వారిని హోంమంత్రి వంగలపూడి అనిత మంగళవారం దర్శించుకున్నారు. ఆమెకు అధికారులు ఆలయ మర్యాదలతో హోంమంత్రికి ఘన స్వాగతం పలికారు. ఇక కప్పస్తంభం ఆలింగనం స్వామివారి దర్శనం అనంతరం పండితులు వేద ఆశీర్వచనం చేశారు. మంత్రి అనితకు స్వామివారి చిత్రపటాన్ని, ప్రసాదాన్ని అందజేశారు. గిరి ప్రదక్షిణ నేపథ్యంలో మంత్రి ఏర్పాట్లు పరిశీలించారు. అధికారులకు పలు సూచనలు చేశారు. మంత్రి మాట్లాడుతూ గిరి ప్రదక్షిణను అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాం. గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని పటిష్ట ఏర్పాట్లు చేశాం. టోల్ ఫ్రీ నంబర్లు అందుబాటులోకి తీసుకొచ్చాం. కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా తక్షణ సాయం అందేలా చర్యలు తీసుకుంటున్నాం. ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా జాగ్రత్తలు తీసుకున్నామని తెలిపారు. Bhuvanagiri MP Chamala Kiran Kumar Reddy TRS party వైఖరిని తీవ్రంగా తప్పుపట్టారు. TRS అంటే తెలంగాణ అని ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. TRS పార్టీకి వ్యతిరేకంగా రాసే పత్రికలను టీవీలపై దాడులకు ఉపక్రమించడం సరికాదు. ఉద్యమ సమయంలో మాదిరి తిరిగి సెంటిమెంటును రగిల్చే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు. బావా బామ్మర్దులు TRS కార్యకర్తలను రెచ్చగొట్టి దాడులకు ప్రేరేపిస్తున్నారు. TRS పార్టీ నాయకులు వాళ్ల గురించి అనుకూలంగా రాసే పత్రికలే తెలంగాణ పత్రికలని, వాళ్ళ గురించి అనుకూలంగా చూపించే టీవీ ఛానల్ తెలంగాణ ఛానల్ అని, ఈ రాష్ట్రంలో BRS గురించి ఎవరు నెగిటివ్ మాట్లాడొద్దు, మేం చేసిన తప్పిదాలు రాయవద్దు, ఛానల్లో చూపించవద్దు అంటే ఎలా అని ప్రశ్నించారు. తెలంగాణలో BRS గురించి ఎవరు నెగిటివ్ మాట్లాడినా రాసినా ఆంధ్ర ఛానల్ అంటున్నారు. కేసీఆర్ ఎన్టీ రామారావు దగ్గర బీఫామ్ కోసం అబద్ధం చెప్పి తర్వాత వచ్చి అజయ్ అన్న పేరుని తారక రామారావుగా మార్చుకున్నారు. కానీ ఆంధ్ర తెలంగాణ మధ్యన వ్యత్యాసం తీసుకొచ్చి అందరూ సుఖంగా ఉన్న హైదరాబాద్ నగరంలో ప్రజలను రెచ్చగొడుతున్నారని అన్నారు.
అన్న పేరుని తారక రామారావుగా మార్చుకుర్రు. మరి తారక రామారావు అని పేరు పెట్టుకోవడానికి సిగ్గులేదు, కానీ ఆంధ్ర తెలంగాణ మధ్యన వ్యత్యాసం తీసుకొచ్చి అందరూ సుఖంగా ఉంటున్నటువంటి హైదరాబాద్ నగరంలో వీళ్ళున్నంత కాలము స్నేహం, కేటీఆర్ గారి స్నేహితులంతా ఆంధ్రవాసులు రాజులే. ఈయన తిరిగినటువంటి ఫిలిం ఇండస్ట్రీకి సంబంధించినటువంటి మిత్రులంతా ఆంధ్రవాసులే. ఈయన గతంలో హైదరాబాద్ నగరంలో ఈయన చేసిన ప్రతి వ్యవహారము ఆంధ్ర వాళ్ళతోటే. మరి అది అప్పుడు తప్పు అనిపించలేదా?
తిరుపతి జిల్లా సిపిఐ జాతీయ కార్యదర్శి నారాయణ ప్రెస్ మీట్లో మాట్లాడారు. రైతుల సమస్యలను రాజకీయం చేయొద్దని, శవాలపై పేలాలు ఏరుకునే మనస్తత్వం జగన్దని అన్నారు. చేతులు కాలాక ఆకులు పెట్టుకున్న చందంగా జగన్ తీరు ఉందని, సీజన్ అయిన తర్వాత మామిడి రైతుల పరామర్శ ఏంటని ప్రశ్నించారు.
సరే, ఇప్పుడు ప్రజాస్వామ్యం పోయింది అని గోల. బహుశా రేపటికి జగన్మోహన్ రెడ్డి రేపు వస్తున్నాడు అనుకుంటా. చేతులు కాలినాక ఆకులు పట్టుకొని వస్తున్నాడు.
తెలంగాణలో రాజకీయ వేడి మరింత పెరిగింది. ముఖ్యమంత్రి REVANTHREDDY వ్యవసాయ రంగంపై ఎవరు ఏం చేశారనే అంశంపై ఓపెన్ డిబేట్కు సవాల్ విసిరగా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆ సవాలు స్వీకరించారు. సీఎం ఎక్కడైనా వేదికను సూచిస్తే తాను చర్చకు సిద్ధంగా ఉన్నానని స్పష్టంగా ప్రకటించిన కేటీఆర్ ఈ నెల 8వ తేదీ ఉదయం 11 గంటలకు సోమాజిగూడ ప్రెస్ క్లబ్ వద్ద తాను సిద్ధంగా ఉంటానని ప్రకటించారు. దీంతో అప్రమత్తమైన పోలీసులు ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు.
మేమే చెప్పినాం, మా పార్టీ తరఫున మేము ప్రెస్ క్లబ్ బుక్ చేస్తాం, ఆ ప్రెస్ క్లబ్కు మీరు రండి, 11 గంటలకు జూలై 8 తారీఖు నాడని చెప్పినాం. ఇక చెప్పినట్టుగానే కొడంగల్లో, ఎక్కడో కాదు, ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గం కొడంగల్లో కూడా ఇంతవరకు రైతు బంధు పడని 670 మంది జాబితాతో సహా, రైతుల జాబితాతో సహా, వాళ్ళ పేర్లు, ఫోన్ నంబర్లు, వాళ్ళ ఇంటి అడ్రస్తో సహా మేము చర్చకు సిద్ధమై బయలుదేరిపోతా ఉన్నాం.
మాజీ ముఖ్యమంత్రి YSR 76వ జయంతి సందర్భంగా ఇడుపులపాయ ఘాట్ వద్ద ఏపీసీసీ చీఫ్ వైఎస్ షర్మిలారెడ్డి ఘన నివాళులర్పించారు. షర్మిల మాట్లాడుతూ దివంగత ముఖ్యమంత్రి YSR మెమోరియల్ హైదరాబాద్లో సైతం ఉండాలి. ఏఐసీసీ అగ్రనేత సోనియా గాంధీ, TELANAGANA ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖల ద్వారా విజ్ఞప్తి చేశాం. REVANTHREDDY YSR మెమోరియల్ ఏర్పాటుపై చొరవ చూపాలని కోరుతున్నానని అన్నారు. YSR ఉమ్మడి రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా రెండుసార్లు పనిచేశారు. రాష్ట్రంలోనే కాదు దేశంలోనే అధికారంలో CONGRESS రావడంలో YSR కీలకం. పరిపాలన పథకాలతో కోట్ల మందిని తాకారు. ఆరోగ్యశ్రీ, ఫీజు రియంబర్స్మెంట్, జలయజ్ఞం లాంటి పథకాలు ఆయన మార్కు. YSR చనిపోతే ఆయన వెనకాలే 700 మంది ప్రాణాలు వదిలారు. YSR జయంతులకు, వర్ధంతులకు నివాళులర్పించేందుకు మెమోరియల్ ఉండాలి. రేవంత్ అన్న సానుకూలంగా స్పందిస్తారని ఆశిస్తున్నానని అన్నారు. నల్గొండ జిల్లా కృష్ణా బేసిన్ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో ఎగువనున్న శ్రీశైలం ప్రాజెక్టు నిండుకుండలా మారుతుంది. నేడు రేపు శ్రీశైలం డ్యాం గేట్లు తెరుచుకోనున్నాయి. ఈ క్రమంలో శ్రీశైలం ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు ప్రస్తుతం 58,663 క్యూసెక్కుల వరద నీరు ఇన్ఫ్లోగా వచ్చి చేరుతుంది. ఈ నేపథ్యంలో నాగార్జున సాగర్ ఎడమ కాల్వ ద్వారా 3,374 క్యూసెక్కుల నీటిని KHAMMAM జిల్లా తాగునీటి కోసం పాలేరు జలాశయానికి ఇరిగేషన్ అధికారులు విడుదల చేశారు. హైదరాబాద్కు తాగునీటి కోసం 900 క్యూసెక్కుల నీటి చొప్పున మొత్తం 4,734 క్యూసెక్కులుగా ఉంది. అయితే నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిస్థాయి నీటి మట్టం 590 అడుగులకు గాను ప్రస్తుతం 530.60 అడుగులకు చేరుకుంది. అలాగే డ్యాం పూర్తిస్థాయి నీటి నిల్వ సామర్థ్యం 312 టీఎంసీలకు గాను ప్రజెంట్ 169.3208 టీఎంసీలుగా ఉంది. తిరుపతి తుడా కార్యాలయ ప్రారంభోత్సవంలోని వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి YCP శ్రేణులు, కార్యకర్తలు పూలమాలలు వేసి భారీ కేకును కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, నగర మేయర్ శిరీష, తిరుపతి జిల్లా యూత్ ఇన్ఛార్జి భూమన అభినయ్ రెడ్డి పాల్గొన్నారు. సికింద్రాబాద్ సివిల్ కోర్టుకు బెంచ్ బెదిరింపు ఈమెయిల్ రావడంతో పోలీసులు అప్రమత్తమయ్యారు. బాంబు ఉందన్న సమాచారం రావడంతో న్యాయవాదులు హుటాహుటిన కోర్టు నుంచి బయటకొచ్చారు. వెంటనే మారేడుపల్లి పోలీసులు సికింద్రాబాద్ సివిల్ కోర్టు చేరుకుని తనిఖీలు చేపట్టారు. డాగ్, బాంబు స్క్వాడ్తో కోర్టు ప్రాంగణంతో పాటు కోర్టు హాల్లో తనిఖీలు చేశారు. చివరికి బాంబు లేదని తేల్చడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. నగరంలోని పలు సివిల్ కోర్టులకు ఇదే తరహా ఈమెయిల్ రావడంతో న్యాయవాదులు, న్యాయమూర్తులు భయాందోళనకు గురయ్యారు. ఎవరైతే ఈమెయిల్ పంపారో వారిని గుర్తించి పోలీసులు చర్యలు తీసుకోవాలని న్యాయవాదులు డిమాండ్ చేస్తున్నారు.
సికింద్రాబాద్ బార్ అసోసియేషన్ మా ప్రెసిడెంట్, జనరల్ సెక్రటరీ గారు ఇప్పుడు చెప్పారు ప్రకారంగా ఇక్కడ అన్ని తనిఖీలు జరుగుతున్నాయి. బాంబు ఉంది, బాంబు ఉంది అని చెప్తే చాలా అందరికీ ఇబ్బంది అవుతుంది. క్లయింట్స్కి ఇబ్బంది అవుతుంది, తర్వాత అడ్వకేట్స్కి, లిటిగేట్స్కి, తర్వాత జడ్జెస్కి, స్టాఫ్కి, ఇంతమందికి ఇబ్బంది అవుతుంది. సో ఇక్కడ కంపల్సరీగా బాంబ్ స్కౌట్స్ ఇన్స్ట్రుమెంట్స్ పెట్టాలి, డిటెక్టర్స్ పెట్టాలి. అప్పుడే మనకి ఏదైనా సేఫ్నెస్ ఉంటుంది. నేను ఏం రిక్వెస్ట్ చేస్తున్నా అంటే, నా కమిటీ వైపు నుంచి అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను ఏంటంటే, పోలీస్ డిపార్ట్మెంట్, జ్యుడిషియరీ అందరికీ కంపల్సరీగా బాంబ్ డిటెక్టెడ్ ఇన్స్ట్రుమెంట్ పెట్టాల్సింది. ఆఫ్టర్ వెరిఫికేషన్ ఓన్లీ వాళ్ళకి అలౌ చేయాల్సింది. అప్పుడే మనకి ఇది ఉంటుంది. Thank you very much for this.
Kovur మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఈరోజు కోవూరులో జరిగిన కార్యకర్తల సమావేశంలో నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిలపై కొన్ని విమర్శలు చేశారు. ఈ నేపథ్యంలో ప్రసన్నకుమార్ రెడ్డి ఇంటిని ధ్వంసం చేయడం చర్చగా మారింది. ఏ క్షణం ఏం జరుగుతుందని భయాందోళనలు నెలకొన్నాయి. జూబ్లీహిల్స్ రోడ్డు నెంబర్ 36లో గల పార్కు సుందరీకరణ పనులను త్వరితగతిన చేపట్టాలని కమిషనర్ ఆర్వి కర్ణన్ అధికారులను ఆదేశించారు. మంగళవారం కమిషనర్ జోనల్ కమిషనర్ అనురాగ్ జయంతితో కలిసి పార్కును పరిశీలించారు. పార్కు అభివృద్ధి, సుందరీకరణ చేపట్టిన ప్లాన్లో మార్పులు చేర్పులు చేయాలని సూచించారు. రోడ్ నెంబర్ 36 నుంచి నడుచుకుంటూ వెళ్లి రోడ్డు నెంబర్ 25 వరకు మధ్యలో ఉన్న పార్కును సందర్శించారు. పార్కులో విజిటర్స్ కు ఆహ్లాదకరమైన వాతావరణం కల్పించే విధంగా అన్ని విధాలుగా సుందరీకరణ, అత్యవసర పనులను చేపట్టి నిర్దేశించిన కాల వ్యవధిలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. కమిషనర్ వెంట Khairatabad zonal commissioner Anurag Jayanti, circle 18 EE Vijay Kumar, horticulture officer Balaiah తదితరులు పాల్గొన్నారు. ఉత్తరాంధ్ర ఆరాధ్య దైవం, ప్రముఖ పుణ్యక్షేత్రంగా విరాజిల్లుతున్న సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామివారి నిత్య కళ్యాణం అత్యంత వైభవంగా జరిగింది. ఆర్జిత సేవల్లో భాగంగా అర్చక స్వాములు ఉత్సవమూర్తి గోవిందరాజస్వామిని ఉభయ దేవేర్లతో మండపంలో అధిష్ఠింపజేశారు. నిత్య కళ్యాణంలో భాగంగా భక్తుల గోత్ర నామాలతో సంకల్పం చెప్పి పంచారాత్ర ఆగమ శాస్త్రం విధానంలో విశ్వక్సేన ఆరాధన పుణ్యాహవచనాలతో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. కంకణ ధారణ, నూతన యజ్ఞోపవీత సమర్పణ, జీలకర్ర బెల్లం, మంగళ్య ధారణ, తలంబ్రాల ప్రక్రియలను కమనీయంగా జరిపించారు. మంత్రపుష్పం, మంగళ శాసనాల తర్వాత భక్తులకు వేద ఆశీర్వచనాలు, శేషవస్త్రాలు, స్వామివారి ప్రసాదాలను అందజేశారు. అనంతరం స్వామివారి అంతరాలయ దర్శనం కల్పించారు.
శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి కళ్యాణ మహోత్సవం ఈనాటి కళ్యాణ ఉపయోగాలు సమర్పించిన మధురకాలు.
ఇది ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.